ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి చొరవతో తెనగల్లు గ్రామంలో కోటి రూపాయల C C road. Welcome to G S T R K D P. Ananthapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండలం తెనగల్లు గ్రామంలో సీసీ రోడ్డు వేయడంతో శ్రీ mylaralingeshwaraswamy jatara మహోత్సవం వైభోగంగా నిర్వహించడం జరిగింది. సీసీ రోడ్డు వేయకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళం. తెనగల్లు గ్రామ ప్రజల అభిష్టం మేరకు ఎమ్మెల్యే గారు గ్రామానికి ఎంతో ఉపయోగకరమైన సీసీ రోడ్డు వేయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. అలాగే జాతర కార్యక్రమం నిర్వహించడానికి తక్కువ సమయం ఉన్నా కూడా సీసీ రోడ్డు నిర్మాణ పనులు మంచి క్వాలిటీతో యుద్ధ ప్రాతిపదికన చేపట్టి పూర్తి చేసినందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు బెస్తరపల్లి మాజీ sarpanch రాఘవేంద్రబాబు గారికి, అలాగే kundurpi సింగిల్ విండో అధ్యక్షులు చిత్రలింగప్ప గారికి, మృత్యుంజయ్ గౌడ్ గారికి, తెనగల్లు టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు గోపాల్ గారి ఆధ్వర్యంలో తెనగల్లు గ్రామ టీడీపీ కుటుంబ సభ్యులు, మాజీ ప్రజాప్రతినిధులు, బూత్ కమిటీ కన్వీనర్లు, స్టోర్ డీలర్లు, టీడీపీ అనుబంధ సంఘాల సభ్యులు కలిసి రాఘవేంద్రబాబు, మృత్యుంజయ్ గౌడ్, చిత్రలింగప్ప గారులకు దుశ్శాలువా కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేశారు. మరిన్ని విశేషాలను వక్తల ద్వారా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే hype చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
మన గ్రామ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు, తెలుగుదేశం పార్టీ కన్వీనర్ గా నేను వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ రెండు మాటలు మాట్లాడదలిచినాను. మన గ్రామంలో మెయిన్ రోడ్లో ఉండే రస్తా ప్రాబ్లం ప్రాబ్లంని ఎంతో మంది కామెంట్ చేసినారు, సెల్లుల్లో గ్రూపుల్లో పెట్టి, యా ధర్మాత్ముడు దీన్ని చేస్తాడో, యా ధర్మాత్ముడు దీన్ని చెవులోకి వేసుకుంటాడో అని ఎంతో మంది పడి పడి కూడా లేచినారు ఆ రస్తా మీద. కాబట్టి మేము మా పార్టీ తరఫున మనమంతా యువకులు, లీడర్లు, నాయకులంతా కలిసి మన ఎమ్మెల్యే గారికి విన్నవించుకొని ఉండాము. విన్నవించుకుంటే ఆ సార్ ఒకే మాటనే, నేను చూసినాను ప్రచారానికి వచ్చినప్పుడు, దీన్ని ఖచ్చితంగా నేను చేపిస్తాను పరసు లోపల, మరి మీరు కూడా నన్ను అప్పుడప్పుడు అట్లా వచ్చినప్పుడల్లా నన్ను ఈ విషయాన్ని అట్లా జ్ఞప్తి చేస్తూ ఉండండి అని చెప్పినాడు.
మేము అదే రకంగా ఓ రెండు సార్లు అర్జీ ఇచ్చి వచ్చిన తర్వాత రెండు సార్లు కలిసినాము. ఇంకో మూడోసారి పోయి ఇంకోసారి కలుస్తాము అనుకునే లోపల అప్పుడే శాంక్షన్ అయింది కోటి రూపాయలు అని మాకు తీపి కబురు ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి మన బాబు అన్నయ్య, చిత్రలింగ అన్నయ్య చెప్పి మేము చాలా సంతోషి సంతోషించినాము. ఆ లెవెల్లో వీళ్ళు కూడా దానికి తోడ్పాటు చేసినారు, వచ్చింది. మరి ఇక్కడ కూడా ఆ పని కూడా త్వరితగతిన మంచి క్వాలిటీతో దాన్ని నిర్మాణం కూడా పూర్తి చేసి మా పార్టీకి, మా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఆ పేరు, ఆ ప్రఖ్యాతుల్ని నిలుపుకునేకి సహకరించినారు. కాబట్టి మేమేదో పార్టీ తరఫున, మా కార్యకర్తల తరఫున ఉడప ఉడు ఉడతా భక్తితో వాళ్ళ శాల్వాతో సన్మానించుకోవాలనుకుని ఉన్నాము. కాబట్టి ఈ విన్నపాన్ని మన్నించి ఈ ముగ్గురు కూడా వచ్చి ఇక్కడ మీకు కేటాయించిండే స్థానంలో ఆసీనులకు కావాలని కోరుచున్నాం. మృత్యుంజయ గౌడు, బాబు అన్నయ్య, చిత్రలింగప్ప అన్నయ్య.
Please subscribe. Thank you for watching. Take your whites, the front and size signing. Fleandra for watching.